అభివృద్ధి పనుల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్పై తగు చర్యలు చేపట్టాలని కోరుతూ రామగుండం కార్పొరేషన్ నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ బుధవారం జిల్లా అదనపు కలెక్టర్తో పాటు కార్పొరేషన్ కమిషనర్కు వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ మాట్లాడుతూ నలభై రెండవ డివిజన్ పరిధిలోని మేదర్ బస్తీ, మేకల మార్కెట్ ప్రాంతాల్లో సీసీ రోడ్లు నిర్మించే పనులను టెండర్ ద్వారా పొందిన కాంట్రాక్టర్ గత సంవత్సర కాలంగా పనులను ప్రారంభించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపించారు. ఈ విషయంపై గతంలో అనేక మార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి ఫలితం కానరావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సదరు పనులను త్వరితగతిన ప్రారంభించేలా కృషి చేయాలని, లేదంటే కాంట్రాక్టర్పై చర్యలు చేపట్టాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు.
మాది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని నలభై రెండో డివిజన్. ఈ నలభై రెండో డివిజన్ కూడా పూర్తిగా వ్యాపార కూడలతో కూడుకున్నటువంటి ఈ ప్రాంతంలో మేము గత ప్రభుత్వం ద్వారా మరియు ఇప్పుడున్న ప్రభుత్వం ద్వారా అనేక మా డివిజన్ ప్రాంత ప్రజల యొక్క సమస్యలను గుర్తించి మా నగర మేయర్ గారి ద్వారా ఇక్కడ మా నలభై రెండో డివిజన్లోని కళ్యాణ్ నగర్ మేకల మార్కెట్ మరియు అదేవిధంగా మేదర్ బస్తీలోని ఈ మేదర్ సంఘం ఉండే పూర్తిగా ఆ ప్రాంతంలో కూడా మేదర్ బస్తీలో పట్టణ ప్రగతి నిధుల ద్వారా నలభై ఐదు లక్షల సీసీ రోడ్డు, అదేవిధంగా మేకల మార్కెట్లో పదిహేను లక్షల సీసీ రోడ్డు టెండరు గత సంవత్సరం పిలవడం జరిగింది. టెండర్లు పిలిచి సంవత్సరం అయినప్పటికీ కూడా సదరు కాంట్రాక్టు దక్కించుకున్న బుద్ధ తిరుపతి అనే కాంట్రాక్టరు నేటి వరకు కూడా ఆ పనులు ప్రారంభించకపోగా నిర్లక్ష్య వైఖరి ధోరణి నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా అనేక సార్లు కమిషనర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత ఇంజనీరింగ్ విభాగం అధికారులకు కూడా ఈ సమస్యపై మేము ఎప్పటికప్పుడు చెప్తున్నప్పటికీ కూడా వారు స్పందించకపోవడం ఆశ్చర్యకరం. కావున సదరు కాంట్రాక్టర్ను పిలిపించి వెంటనే మా యొక్క రోడ్డు పనులు ప్రారంభించాలి, లేదని లేనిచో అతనిపై ఇంజనీరింగ్ విభాగం అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.